ఈయన ఇప్పుడు పక్క నిద్రపోయి లేచి వచ్చినట్టున్నాడు.
బ్యారికేడ్లు పెట్టుకున్న ట్రాఫిక్ పోతే వేస్ట్ సార్. ఇది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు? క్యూరింగ్ బండి వచ్చినప్పుడు తీస్తారు, మిగతా అప్పుడు తెలవదు కదా మళ్ళా. మీకు చెప్పిన సిఐ గారికి చెప్పినాను, ఆయన ఇద్దరు సిఐలకు చెప్పినాను. నిన్నటి నుంచి అంటే అది ప్యాచ్ చేయండి సార్. nellore ఏదైతే నగరంలో రామలింగాపురం బ్రిడ్జి రైల్వే అండర్ పాస్ ఉందో, ఈ అండర్ పాస్ కింద దారుణంగా ఉన్న రోడ్డుని ప్రత్యేకంగా తీసుకొని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా శాంక్షన్ చేయించి రోడ్డు మొదలుపెట్టడం జరిగింది. శంకుస్థాపన చేసిన రోజే ఈ రోడ్డు ఎప్పుడు ప్రారంభోత్సవం చేస్తారని మాట కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే రోడ్డు అంతా కూడా పూర్తి అయిపోయింది మొన్న ముప్పై తారీఖుకి. అక్కడ నుంచి ఇరవై ఒక్క రోజులు క్యూరింగ్ పీరియడ్ ఉండాలా, ఎందుకంటే శాశ్వతంగా ఉండాల్సిన రోడ్డు, హెవీ ట్రాఫిక్ రోడ్డు కాబట్టి ట్వంటీ వన్ డేస్ తర్వాత మొన్న ముప్పై తొమ్మిది ఇరవై తొమ్మిది నైట్కి అయిపోయినది. ఇరవై ఒకటి రోజులు అయిపోయిన తర్వాత సెప్టెంబరు ఇరవయో తారీఖు ఈ రోడ్డును ఓపెన్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఏదైతే Ramalingapuram railway under bridge cross కింద సిమెంట్ రోడ్డు పూర్తి పూర్తిగా రోడ్డు వేయడం జరిగింది. ప్రస్తుతం అది క్యూరింగ్ పీరియడ్లో ఉంది. సెప్టెంబరు ఇరవయో తారీఖున రామలింగాపురం రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద ఈ రోడ్డు ఏదైతే వేసామో దాన్ని పూర్తిగా ప్రజలకి సెప్టెంబర్ ఇరవయో తారీఖున దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఆ రోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. దయచేసి నగర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇన్ని రోజులు మీరందరూ కూడా సహకరించారు. ఈ ఇరవై రోజుల పాటు కూడా మీరందరూ కూడా సహకరించాలని. ఎందుకంటే మనం ఒక వర్క్ ఏదైనా చేసినప్పుడు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంచెం దూరదృష్టితో ఎక్కువ సంవత్సరాలు, అదేవిధంగా ప్రయాణికులకి ఎవరైతే ఈ బ్రిడ్జి కింద రైల్వే బ్రిడ్జి కింద పోతున్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదని అరవై లక్షల రూపాయలు కేటాయించి దీన్ని చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ ఇరవై రోజుల పాటు సహకరించాలని, సెప్టెంబర్ ఇరవై తారీఖు ఒక మాట చెప్పినప్పుడు మాటకి కట్టుబడే తత్వం ఈ కూటమి ప్రభుత్వం అన్నది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఒక మాట శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసిన రోజే చెప్పాం సెప్టెంబరు ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఇవ్వడం జరుగుతుందని. ఖచ్చితంగా ఈ రోడ్డుని railway Ramalingapuram railway under bridge కింద వేసిన రోడ్డుని సెప్టెంబర్ ఇరవై తారీఖున ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. నగర ప్రజలందరికీ కూడా ఈ ఇరవై రోజుల పాటు మీరందరూ కూడా సహకరించాలని, దీన్ని అత్యంత వేగవంతంగా నాణ్యతగా చేసినందుకు అటు ఆర్ఎన్బి అధికారులకి, కార్పొరేషన్ అధికారులకి, కాంట్రాక్టర్కి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఈ ఇరవై రోజుల పాటు కూడా క్యూరింగ్ కానీ మిగతా ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు అధికారులకి ఆదేశాలు ఇచ్చినారు. దాన్ని ప్రతిరోజు కూడా మేమందరం కూడా పార్టీ నాయకులు, కూటమి నాయకులు కానీ స్థానిక కార్పొరేటర్ పెద్దలందరూ కలిసి కూడా ప్రతి నిత్యం కూడా దీన్ని పర్యవేక్షిస్తున్నాం. సెప్టెంబర్ ఇరవై Ramalingapuram railway under bridge road ప్రజలకు అందుబాటులోకి వస్తుందని మీ ద్వారా నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.